భవిష్యత్తులో వరి, గోధుమలు పండించే అంతగా నీరు దొరకని పరిస్థితులు కూడా ఏర్పడే ప్రమాదం లేకపోలేదంటున్నారు నిపుణులు. భవిష్యత్తు అంతా చిరుధాన్యాల మీదనే ఆధారపడి ఉందని చెప్తున్నారు. దేశం సుభిక్షంగా ఉండాలన్నా, జీవ వైవిధ్యాన్ని పెంపొందించాలన్నా, నేల తల్లిని కాపాడుకోవాలన్నా రైతులు చిరుధాన్యాల సాగు వైపు మళ్లాల్సిన అవసరం ఉందంటున్నారు.
ప్రపంచమంతా నీళ్లు ఎండిపోతూ ఉన్నాయి, సముద్రాలు రిసీడ్ అయిపోతూ ఉన్నాయి, నదులన్నీ ఎండిపోతూ ఉన్నాయి, వానలు తగ్గిపోతూ ఉన్నాయి అనేది పెద్ద పెద్ద ప్రాబ్లం అయింది. సో ఫ్యూచర్లో మనకు వరి పండించుకునే దానికి కావాల్సిన ఎనిమిది వేల లీటర్లు, గోధుమలు పండించేదానికి కావాల్సిన ఆరు వేల లీటర్ల నీళ్లు ఉండవు. సో మనకి ఫ్యూచర్ అంతా ఈ చిరుధాన్యాల్లోనే ఆధారపడింది. వీటిలో ముఖ్యంగా రాగులు, సద్దలు, జొన్నలు మనకందరికీ తెలుసు ఎలా పండించాలో, ఎలా తినాలని తెలుసు. అదే నలభై ఏళ్ళ ముందర వాడుతూ ఉన్న korralu, సామలు, ఆరికలు, ఊదర్లు ఇలాంటివన్నీ మనం స్లోగా మర్చిపోయినాం. ఎందుకంటే వాటిని దంచి విత్తనము పైన పొట్టు తీస్తే కానీ అది వాడే పరిస్థితి లేదు. కానీ అద్భుతంగా ఒక్కరోజు స్టార్ట్ చేసి ఈ korralu, సామలు, ఆరికలు తిన్న వాళ్ళకి ఆ రోజే డిఫరెంట్గా ఉంది ఎనర్జీసు, మత్తుగా లేదు, బాగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంది, మూడ్స్ బాగుంది ముఖ్యంగా అనే అద్భుతమైన అబ్జర్వేషన్ లక్షల మంది చూశారు. కాబట్టి ఇప్పుడు ఈ చిరుధాన్యాలు తింటున్నాం. ఇది రెండు రకాలుగా మంచిది. ఎందుకంటే మనకి ఎకలాజికల్గా వర్షాలు లేకుండా ఇన్నిన్ని పెద్ద లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు కట్టి నీళ్ళు ఇస్తూ ఉండేటివి వానల మీదనే ఆధారపడినాయి. ప్రాజెక్టులకి నీళ్ళు రావాలంటే వానలు రావాలా, వానలు రావాలంటే అడవులు ఉండాలా. ఇప్పుడు అడవులు లేవు, చిన్నగా స్లోగా మొత్తం అంతా తగ్గిపోతూ వస్తూ ఉన్నాయి. సో ఫ్యూచర్ అంతా మనకి ఏ సీజన్లో అయినా అట్లా వేస్తే సీడ్ కాస్టు ఐదు యాభై రూపాయలు నాలుగు కిలోలు అంటే రెండు వందల రూపాయల సీడ్ కాస్ట్తో వేసుకునే korralu, సామలు, ఆరికలు, ఊదర్లు, andu korralu, ఇంకా కొంచెం అర్లీగా ఖరీఫ్లో వేసుకోగలిగితే మనము జొన్నలు, రాగులు, సజ్జలు ఇలాంటివన్నీ వేసుకొని మీరు పండించుకొని రైతులు ముఖ్యంగా గవర్నమెంట్ మీద ఆధారపడకుండా మీ ఆరోగ్యం కోసం ఇవన్నీ పండించుకొని ఇంట్లో తీసి పెట్టుకొని మీరు, మీ పిల్లలు, మీ బంధువులకి ఆరోగ్యంగా ఉండేట్టుగా అవి తింటూ సింపుల్ ప్రాసెసింగు చిన్న మిక్సీ మెథడ్లో చిన్న చిన్న మిషన్లో దాన్ని పొట్టు తీసి తినడానికి రెడీగా రెడీ టు ఈట్ రెసిపీలాగా చిన్న వాల్యూ అడిషన్ చేసి దాన్ని ఉప్మా మిక్స్ గానో, పొంగల్ మిక్స్ గానో, ఇడ్లీ మిక్స్, దోశ మిక్సు ఇలాంటివి చిన్న తక్కువ చదువుకునే వాళ్ళు కూడా ఇవన్నీ చేసుకోవచ్చు. సో పల్లెల్లోనే గ్రామీణ కుటీర పరిశ్రమల్లాగా ఈ వాల్యూ అడిషన్ చేసి మనం అందించగలిగి మీరు తిని ఆరోగ్యంగా ఉండగలిగితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ప్రజలు ఇంకా విలేజెస్లోనే ఉన్నారు. సో యాభై మంది ప్రజలు ఆరోగ్యంగా ఉంటే ఈ దేశం చాలా సుభిక్షంగా ఉన్నట్లు. సో పల్లె ప్రజల ఆరోగ్యం కోసమైనా సిరిధాన్యాలు పండించాలా, వర్షాలు తగ్గిపోయేదానికి సిరిధాన్యాలు పండించాలా, డ్యాముల మీద ఈ వాటర్ మీద ప్రాజెక్టుల మీద ఆధారపడకుండా మన నెక్స్ట్ జనరేషన్ని, మన ఈ భూమిని కాపాడుకునేదానికి బయోడైవర్సిటీ, ఎకలాజికల్ బ్యాలెన్స్ రావడానికి కూడా ఈ సిరిధాన్యాలని ప్రమోట్ చేసి సిటీలో సిటీ వాళ్ళ ఆరోగ్యమనే కాకుండా పల్లెల్లో ఆరోగ్యంగా ఉండి వాళ్ళు ఆనందంగా ఉంటే అక్కడి నుంచి ఫుడ్ తయారై వస్తే సిటీలకి ఎక్సెస్ ఉండే ఫుడ్ సిటీలకు వచ్చి సిటీల్లో కూడా మనము ఈ పిజ్జాలు బర్గర్లు కల్చర్ పోయి మన సిరిధాన్యాలతో చేసుకుండే పేలాలు కానీ, సున్నిపిండి సున్నిపిండి వంటలు కానీ, రకరకాల రెసిపీలు సద్దలతో రాగులతో ఇలాంటివి చాలా అద్భుతమైన రెసిపీలు చేసి Indian Institute of Millet Research వాళ్ళు కూడా చాలా రెసిపీలన్నీ చేశారు. ఇలాంటి రెసిపీలన్నీ ప్రతి ఒక్కరు ఇంట్లో అట్లీస్ట్ మూడు పూటల్లో ఒక్క పూటన్నా మీరు సిరిధాన్యాలతో తినగలిగితే రోజు బయట వీలు కానప్పుడు కూడా బాడీ రెడీ అవుతుంది.